Hi, hello, welcome to our channel
EnlightenAmulya. This is Sravanthi.
చూసారండి, పిల్లలు హాలిడేస్ కదా, ఇంట్లో ఉన్నారు, చాలా చాలా అల్లరి చేస్తున్నారు. వీడియో స్టార్ట్ చేస్తున్నానా లేదో నాకన్నా ముందే అక్కడ పక్కన నిల్చొని hi hello welcome to our channel EnlightenAmulya అని చాలా చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. సో వాళ్ళు ఇంట్రడక్షన్ ఎలా ఇస్తారో అని మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. వీళ్ళే మా పిల్లలు. This is Amulya and this is Sai Mokshith. ఓకేనా? ఏంటి ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు?
మాకు కూడా వీడియో చేయాలనిపిస్తుంది.
అవునా, మాట్లాడండి అయితే. లైవ్లోకి వెళ్దామా?
వెళ్దాం.
వెళ్దాం. ఒక రోజు ఎప్పుడైనా మంచి రోజు చూసుకొని ఫ్రీ ఉన్న టైంలో లైవ్లోకి వెళ్దాం. ఓకేనా?
ఈరోజు కూడా ఫ్రీగానే ఉన్నాం కదా.
ఈరోజు ఫ్రీగానే ఉన్నాం, కానీ అందరూ ఊర్లో నుండి వచ్చి బిజీ బిజీగా ఉన్నట్టున్నారు కదా.
వాళ్ళు బిజీగా ఉంటే రేపన్నా ఎల్లుండన్నా చూస్తారు కదా.
లైవ్లోకి వచ్చినప్పుడు వాళ్ళు కూడా రావాలి కదా.
లైవ్ ఆన్ చేసినామనుకో వాళ్ళు కూడా చూడాలి.
యాక్చువల్గా ఒక సిస్టరు మానిటైజేషన్ ఎలా అవుతుంది, దాని కండిషన్స్ గురించి చెప్పమని ఒక రిక్వెస్ట్ అయితే రావడం జరిగింది. సో దానికోసం డీటెయిల్స్ అన్నీ చెప్దామని రెడీ అయ్యాను, వాచ్ కూడా పెట్టుకున్నాను. కానీ వీడియో ఓపెన్ చేసినప్పటి నుండి, అంటే కెమెరా స్టార్ట్ చేసినప్పటి నుండి నాకన్నా ముందే వీళ్ళు hi hello welcome to our channel EnlightenAmulya అని చాలా చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. సో దీన్ని ఒక చిన్న వీడియోలా చేద్దాం, ఒక మెమరీలా ఉంటుందని తీయడం అయితే జరిగింది.
మేము ఎందుకు ఇలా చేస్తున్నామంటే నిన్ను వీడియో చేయనీయకుండా ఆపుతున్నాం.
ఎందుకు?
నువ్వు వీడియో చేస్తే మాకు డిస్టర్బ్ అవుతుంది.
అవునా?
ఇంకా మళ్ళీ ఎడిటింగ్ చేసేటప్పుడు మొత్తం ఒక 1 అవర్ మొత్తం ఫోన్ పట్టుకొని ఉంటావు, ఇంకా మా చెవులు గిల్లి మనిపోతాయి.
అయితే హాలిడేస్ వచ్చినాయి కదా, పిల్లలతో స్పెండ్ చేయట్లేదని చాలా చాలా ఫీల్ అయ్యి నన్ను మొత్తం డిస్టర్బ్ చేస్తున్నారు.
నాకు కోపం వస్తుంది, మొత్తం ఫోన్ పట్టుకుని ఉంటే మమ్మల్ని ఎవరు చూసుకుంటారు? డాడీ కూడా వెళ్ళిపోయాడు.
అదే ప్రాబ్లం, అందుకే పాపం పిల్లలు డిస్టర్బ్ చేస్తున్నారు. యాక్చువల్ అయితే డైలీ ఏం డిస్టర్బ్ చేయరు. ఇప్పుడు హాలిడే ఉంది కాబట్టి చేసుకోవడానికి వర్క్ లేదు, టైం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు బోర్గా ఫీల్ అవుతున్నారు. ఇప్పటివరకు చాలా చిట్ చాట్ చేసాం, అన్నీ బాతాకాని ముచ్చట్లన్నీ పెట్టుకున్నాం, కొంచెం సేపు చదువుకున్నాం. వీడియో చేస్తా అంటే మాత్రం చేయనివ్వట్లేదు, పడుకోమంటే పడుకోవట్లేదు.
మేము చేయనీయం,
అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేసుకోవాలని, పిల్లలు ఇంట్లో ఎలా అల్లరి చేస్తున్నారో చూపెట్టాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఓ
మా
అల్లరి చేయొద్దు.
తమ్మునికి ఇంకా నాకు మా మమ్మ అంటే చాలా చాలా ఇష్టం.
చిన్న వ్లాగ్ చేస్తున్నాం కదా ఇప్పుడు. మన ఛానల్లో చాలామంది అక్కయ్యలు, అన్నయ్యలు, ఆంటీస్, అంకుల్ చాలామంది ఏం చేస్తున్నారంటే ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు అన్నమాట. సో వాళ్ళు టైం వేస్ట్ చేసుకోకుండా ఉండాలి. సో నీకు టైం మీద ఒక సాంగ్ వచ్చు కదా, పాడతావా?
వచ్చు.
పాడు, నేను కూడా పాడతా, ఓకేనా?
కాలం నీతో
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు.
సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే తక్కగా మానదు. నువ్వు చేరే మార్గంలో ప్రతి సెకండు విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీది అని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, వేదాక్షణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, వేదాక్షణ్యాలే ఉండవు. దానికి విలువని ఇస్తే గెలుస్తావు, అది మరిస్తే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
చూసారా?
విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కదు మానదు. నువ్వు చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీది అని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, వేదాక్షణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, వేదాక్షణ్యాలే ఉండవు. దానికి విలువని ఇస్తే గెలుస్తావు, అది మరిస్తే అక్కడే ఆగుతావు.
క్లాప్స్ కదా. పిల్లల పాట ఎలా పాడారు? నిజానికి మేము ఎప్పుడు డిమోటివేట్ అయినా, మాకు ఎప్పుడు బోర్ కొట్టినా వెంటనే ఈ పాట వింటాం. చాలా చాలా సార్లు వింటాం. మీరు కూడా ఈ పాట వినండి, మంచి మోటివేషన్ వస్తుంది.
ఇంకా ఫుల్ పాటలు వింటాం.
మేము ఫ్రీ టైంలో ఉంటే ఏం చేస్తాం చెప్పు మోక్షిత్?
ఆ పాటలు వింటాం,
మంచి టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటాం కదా.
మా ఇంట్లో స్టోరీస్ బుక్స్ ఉన్నాయి. మా మమ్మీ మాకు స్టోరీస్ చెప్తుంది. కానీ ఇప్పుడు మమ్మల్ని పట్టించుకోకుండా అప్పట్లో మొత్తం వెబ్ సిరీసే చూస్తుంది. వెబ్ సిరీస్, షార్ట్ ఫిలిమ్స్,
ఇంకా
ఇంకా సినిమాలు. ఇంకా మమ్మీకి సినిమాలు చూసేట్లలో, వెబ్ సిరీస్లలో, షార్ట్ ఫిలిమ్స్లలో ఎక్కువ ఇష్టమైన స్పీడ్ చూడలేము.
ఒక్క నిమిషం, నేను యాక్చువల్గా ఎటువంటి ఎడ్యుకేషనల్ వీడియో చూసినా మ్యాక్సిమం 1.5 2 స్పీడ్స్ చూస్తాను. అంటే నేను ప్రిపరేషన్లో భాగంగా చాలా వరకు అంతే స్పీడ్తో విని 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 ఎట్లా అలవాటు అయిందంటే నార్మల్ స్పీడ్ నిజంగా నాకు అసలు అర్థం అవ్వట్లేదు. వన్ స్పీడ్లో చూస్తే ఎంత స్లో అంటే డెడ్ స్లో ఉన్నట్టు అనిపిస్తుంది. నేను ఎట్లా చూస్తానంటే films.
Aunty, uncle, Aunty, uncles, sisters and brothers వినండి. ప్రిపరేషన్లో అయితే క్లాసెస్ మెల్లగా వింటే బోర్ కొడుతుంది, అందుకే స్పీడ్గా విని టక్క టక్క నేర్చుకుంటుంది. మరి సినిమాస్ చూసేటప్పుడు ఎందుకు స్పీడ్గా పెట్టడం? వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనకు అర్థం కావాలిగా.
నాకు అర్థమైతే అమ్ములు నిజంగా తెలుసా, వన్ స్పీడ్లో వింటే నాకైతే స్లోగా మాట్లాడినట్టు అనిపిస్తుంది. ప్లీజ్ నా వీడియోస్ కూడా మీరు XX స్పీడ్లోనే వినండి
ఇంకా మా మమ్మీకి ప్లీజ్ ఆంటీ, అలా మాత్రం వినకండి. మా మమ్మీలాగా మీరు కూడా ఖరాబ్ అయిపోతారు.
ఏ
మా ఆంటీ ఇంకా మా మమ్మీ స్పీడ్లో చూసి చూసి ఇంతవరకు చూసిన సినిమాలు కూడా మర్చిపోయింది.
మాకు కూడా అలవాటు చేపిస్తుంది.
ఏంటి?
ఆ రోజు సినిమాలో వస్తుందంటే అది ఏం సినిమా అంటే చెప్పలే కదా.
చూసిరా, స్పీడ్ విని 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 అసలు కంటెంట్ మర్చిపోయినట్ట. చూడండి, స్లోగా చూడాలా సినిమా చూస్తే? ఎంత 1 స్పీడ్ చూడాలా?
ఎస్,
0.5? ఎంత స్పీడ్లో చూడాలి? నార్మల్ స్పీడ్ 1.25.
1.25.
ఓకేనా? ఇది ఓకేనా? సో మేము కూడా ముగ్గురం కలిసి ఏమైనా వెబ్ సిరీస్ కానీ షార్ట్ ఫిలిమ్స్ ఏది చూసినా కూడా దాదాపు 1.25. అది మరీ స్లో ఉంటే 1.5 కదా. నార్మల్ స్పీడ్లో అయితే చూడం.
ఇప్పుడు నీకు లాస్ట్ వార్నింగ్, ఇప్పటి నుంచి 1.5 వరకే చూడాలి.
2 పెట్టుకోవద్దా? అమ్మో నా టైం అంతా వేస్ట్ అవుతుంది. 2 స్పీడ్లో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది.
వెబ్ సిరీస్ అంటే
మరి నువ్వు చూడకు, ఏం చూడకు, అప్పుడు టైం వేస్ట్ కావు, ఇంకా వీడియోస్ కూడా ఎక్కువవుతాయి.
అంటే విను,
వెబ్ సిరీస్ అంటే మినిమం 20 మినిట్స్ ఉంటుంది. ఆ 20 మినిట్స్ కూడా ప్రశాంతంగా ఉండని కదా ఆంటీ. 2 స్పీడ్లో పెట్టి
10 మినిట్స్లో కంప్లీట్ చేసేస్తుంది.
ఇంకా మా డాడీ కూడా ఒక వార్నింగ్ ఇచ్చేటోడు, స్పీడ్ అయినా తగ్గియమని, లేకపోతే సౌండ్ అయినా తగ్గియమని.
లేకపోతే సౌండ్ అన్న తగ్గి
అమ్మో మీరు ఇవన్నీ అబ్జర్వ్ చేసిర్రా నాన్న?
ఎస్, డాడీ ఫుల్ గట్టి కొడతాడు నువ్వు చేసే పనులు.
ఏం పని?
అంటే సౌండ్ ఎక్కువ, స్పీడ్ ఎక్కువ.
యాక్చువల్గా హెడ్సెట్ పెట్టుకొని వినమంటాడు. నాకు హెడ్సెట్ పెట్టుకుంటే మొత్తం చెవులలా ఇట్లా
గిల్లుమంటుందంట.
చెవులలో పెట్టుకునే అలవాటు లేదు, ఇరిటేషన్ వస్తుంది అనమాట. మ్యాక్సిమం హెడ్సెట్ యూజ్ చేయరు. సో తొందరగా వినాలని స్పీడ్లో
ఇప్పుడు నీకు రెండు హెడ్సెట్స్
ఉన్నాయి, హెడ్సెట్స్ ఉన్నాయి, కానీ నేను యూజ్ చేయను కదా. మళ్ళీ కొనుక్కొచ్చిండు మా ఆయన ఇంకొకటి, నువ్వు ఎప్పుడు వీడియో ఎడిటింగ్ చేసినా దయచేసి నువ్వు మాకు కూయి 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 అని సౌండ్ పెట్టకు, ఆ
రెండే.
మీకు ఒకటి తెలుసా?
యూట్యూబ్ వీడియోస్ ఆపేయి ఆపేయి ఆపేయి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీకు ఒకటి తెలుసా?
వద్దు వద్దు
ఛార్జింగ్ పెట్టే బ్లూటూత్
ఉండని. ఛార్జింగ్ పెట్టే.
బ్లూటూత్.
అవి రెండు కొనుకొచ్చి నీకొకటి నాకొకటి అని డాడీ చెప్పిండు. వీడియోస్ చేసేటప్పుడు అవి పెట్టుకుంది, ఎడిటింగ్ చేసేటప్పుడు మాకు చిన్న వాయిస్ కూడా వినిపించద్దని చెప్పిండు, వార్నింగ్ ఇచ్చిండు.
అవును,
అవి ఛార్జింగ్
ఇంకా ఇంకా
మేబీ
ఎక్కట్లేవు, అవి ఛార్జింగ్
ఇంకా మా మమ్మీ అయితే దాన్ని ముడతలేదు, ఇంకా
ఎక్కడ పోయింది?
బ్లూటూత్ పోయింది కాబట్టి ఇప్పుడు డాడీ కూడా పోగొట్టింది.
ఎక్కడ?
బ్లూటూత్స్ ఇక పనికి రావు, ఒకటి పోగొట్టింది, ఒకటి నాకేం పనికి నేనేం చూసుకోవాలని పెట్టి చెప్పి పక్కకు పెట్టి రెండు హెడ్సెట్స్ కొనుకొచ్చింది.
అవునా? ఒక్క రోజా 2 డేస్ పెట్టుకున్నట్టున్నా కదా ఆల్రెడీ. వీడియో ఎడిటింగ్ అప్పుడు యూజ్ చేసిన ఆల్రెడీ నేను హెడ్సెట్.
కొన్ని
హెడ్సెట్ యూజ్ చేసావు కానీ బ్లూటూత్ యూజ్ చేసావా?
అది ఇంకా యూజ్ చేయలేదు.
ఇంకా ఏం మాట్లాడతారు సరే కదండి, పిల్లలు ఉంటే ఇంత
సినిమాలు కూడా 2 స్పీడ్లో చూసింది.
సినిమాలు కూడా 2 స్పీడ్లో చూసి లిటరల్గా చెప్తున్నా కదా, అన్ని క్లాసెస్ 2 స్పీడ్లో విని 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 నేను చెప్పినా కదా, టెట్కి కూడా సైకాలజీకి ఎటువంటి బుక్ తీసుకోలేదు. అందులో జంగం విశ్వనాథ్ సార్ది మారథాన్ క్లాసెస్ ఉంటాయి, ఎవరైనా కొత్త టెట్ రాసే వాళ్ళు ఉంటే చూడండి, ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. అన్నీ 2 స్పీడ్లో పెట్టుకొని తొందర తొందరగా విని పాయింట్స్ నోట్ చేసుకునేదాన్ని. టైం ఉన్న టైంని నేను ఎఫిషియెంట్గా యూజ్ చేసుకునేదాన్ని, అంటే టైం వేస్ట్ చేసుకోకపోయేదాన్ని. పిల్లలు ఉన్నంతసేపు ఎట్లయినా పిల్లలతో, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వర్క్ చేసుకొని అప్పుడు అన్ని బుక్స్ అన్ని ముందు పెట్టుకొని మంచిగా ఎఫెక్టివ్గా చదువుకునేదాన్ని. నాకు అదే చాలా యూజ్ అయింది. ఇప్పటికీ కూడా చాలామంది అడుగుతున్నారు
నువ్వు టైం వేస్ట్ చేయ అంటున్నావు కదా, ఆ సినిమాని 2 స్పీడ్లో పెట్టే బదులు సినిమాని చూడకు, చదువుకో టైం
కదా, వ్యాలిడ్ పాయింట్. అంటే ప్రిపరేషన్లో ఉన్నప్పుడు నేను చూసినా ములు ఇప్పుడు చూస్తున్నా. ఎందుకు అంటే నాకు చదవాలని ఇంట్రెస్ట్ రావట్లేదు, ప్లస్ స్కూల్కి వెళ్ళి అలసిపోతున్నా, ఈ వీడియోస్ ఇవన్నిట్లో కొంచెం రిలాక్సేషన్ కోసం అయితే చూస్తున్నా.
మా మమ్మ అబద్ధం ఆడుతుంది, రోజు రోజు చదువుకుంటుంది.
చెప్పు.
ఇంకా అప్పుడప్పుడు ఏం చేస్తుందంటే చదువుకుంటే చదువుకుంటా అని చెప్పి
అటే నిద్రపోతుంది.
బుక్ ముందట పెట్టుకొని బుక్ లోపల ఫోన్ పెట్టుకొని చూసుకుంటే చదువుతుంది.
చూసారా అండి, ఇటువంటి పిల్లలు ఉంటే నేను చదవట్లేదంటే చదివినట్టు యాక్టింగ్ చేస్తున్నా కదా మోక్షిత్. మరి నువ్వేం చేస్తున్నావు?
నేను చదువుకోవట్లేదు.
ఎందుకని?
మా టీచర్సే
హాలిడేస్ అప్పుడు కూడా ఎంజాయ్ చేయనియకపోతే మేము ఏం ఎంజాయ్ చేయాలి?
నాకు
అబ్బో,
కాదు, ఇంకా ఇంకా నాకు వీక్ అయిన సబ్జెక్ట్ ఇంకా నేర్పిస్తలేవు.
ఎప్పుడు చదువుకుంటూ ఉంటే.
నీకు వీక్ సబ్జెక్ట్ ఏంటి?
అప్పుడు
హిందీ
హిందీ ఇంకా మ్యాథ్స్. మ్యాథ్స్ ఆల్రెడీ మొన్న చెప్పిన ఎల్సిఎం హెచ్సిఎఫ్ చెప్పిన కదా నీకు ఆల్రెడీ. మా బాబు 3rd class అయినప్పటికీ నేను ఇంకా ఎల్సిఎం హెచ్సిఎఫ్ నేర్పించాను, చేసావు కదా. ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ చెప్పాను కదా.
కానీ ఊరికే మర్చిపోతున్నా.
మర్చిపోతే అది నీ mistake. Keep practice, practice makes mans perfect.
perfect.
వచ్చే వరకు చేస్తూనే ఉండాలి, మధ్య మధ్యలో ఆపేస్తే మర్చిపోతాం
నాకు ఎగ్జామ్లో తక్కువ మార్క్స్ వచ్చిన సబ్జెక్ట్ కూడా రీడ్ చేసుకున్నా వచ్చేసింది.
అంతే.
ఇంకా మా టీచర్స్ కూడా ఏం వర్క్ ఇవ్వలే.
ఏదైనా అందుకనే ఏం చదువుకోవట్లేదా?
ఇంకా ఇంకా నాకు ఇంకా స్టోరీస్ బుక్స్ ఉన్నాయి, అవి చదవాలని ఇంట్రెస్ట్ లేదు.
ఓకే, నో ప్రాబ్లం. ఎందుకు లేదు?
అవి చాలా పెద్ద స్టోరీస్ ఉన్నాయి, మాకు చదవాలంటే.
కష్టంగా ఉందా?
వావ్, అబద్ధం. నిన్న మమ్మీ ఒక స్టోరీని చదివి చూపెట్టమంటే ఒక స్టోరీ చూపెట్టింది. చిన్న ఉంది చిన్న ఉంది, చదువుతాం చదువుతాం అని ముందుకు వచ్చింది.
అంటే కొన్ని చిన్నవి ఉంటాయి, కొన్ని పెద్దవి ఉంటాయి. ఈ స్టోరీస్ ఎందుకు చదవమని ఇస్తున్నా అంటే మీకు తెలుగు రీడింగ్ పర్ఫెక్ట్ అవుతుందని. మీరు తెలుగు చదవమంటే ఏం చేస్తారు తెలుసా పిల్లలు? వాళ్ళ మేడం ఏం చేస్తుంది ప్రైవేట్ స్కూళ్ళల్లో? ఫస్ట్ ఒక లెసన్ చెప్తుంది, విను విను, నాకు తెలుసు, నాకు తెలుసు.
మళ్ళీ
లెసన్ చెప్తుంది, ఒక పారాగ్రాఫ్ మొత్తం చదువుతుంది, ప్రతి ఒక్క పిల్లవాడితో చదివిస్తుంది.
ఇంకా ఏం చేస్తుందంటే
వేలు ఇక్కడ పెట్టి చదువుకుంటూ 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 వెళ్తుంది. డ్రిల్లింగ్ చేయడం వల్ల అదంతా నోటెడ్ అయిపోతుంది. ఇంటికి వచ్చిన తర్వాత చదవమంటే పర్ఫెక్ట్గా చదువుతారు. మధ్యలో ఏదో ఒక దగ్గర ఆపేసి ఇదేంటి నాన్న అంటే తెలీదు కదా, అవునా?
మధ్య మధ్యలో
లైన్ని అయితే చెప్తారు, మధ్య మధ్యలో అడిగితే మాత్రం మళ్ళీ ఆ ఈ ఊ అని చదువుతారు. అందుకే
ఇంకా ఇంకా డబ్బుల్ని వేస్ట్ చేయొద్దు, వేస్ట్ చేయొద్దు అంటుంది. 10 రూపీస్ కూడా వేస్ట్ చేయనిది. అట్లాంటిది 400, 600, 800 పెట్టి పిల్లలకి బుక్స్ కొనిచ్చింది. మాకైతే కొనిత్తలేదు, ఇద్దరికి కొనిత్తలేదు. కానీ 15 మెంబర్స్కి, 20 మెంబర్స్కి, 25 మెంబర్స్కి, 30 మెంబర్స్కి కొనిస్తుంది.
నెంబర్స్ కాదు అది మెంబర్స్.
మెంబర్స్
కొనిస్తే మంచిదే కదా. నీకు ఆల్రెడీ బుక్స్ ఉన్నాయి కాబట్టి నీకు కొనియలేదు.
నాకు కాపీ రైటింగ్స్ కావాలి.
కాపీ రైటింగ్స్
కాపీ రైటింగ్స్ ఒక్కటి దానికి 20 రూపీస్ ఒక క్లాస్ మొత్తం.
ఒకసారి గుర్తు చేసుకో, ఒకసారి గుర్తు చేసుకో. మనం ట్యూషన్కి వెళ్ళే టైంలో కాపీ రైటింగ్స్ అయితే మంచిగా ఉంటాయని నీకు తెలుగు, ఇంగ్లీష్, హిందీ తీసుకొచ్చినా లేదా? అవి ఆ పేజెస్ నువ్వు ఇంకా రాయలేదు, ఇంకా ఖాళీ ఖాళీగానే ఉన్నాయి పేజెస్ అన్నీ, అవునా?
తెలుగు, హిందీ, ఇంగ్లీష్. మరి నాకు వెతికి నేను రాస్తా.
అది ఎక్కడ పెట్టుకున్నావు నువ్వు?
నువ్వే చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి ఇయ్యి ఇయ్యి అని ఇచ్చేసినావు.
మరి నువ్వు రాసుకుంటలేవని ఇచ్చినట్టున్నావు. ఇంకా నాకు తెలిసి ఇంకా 2-3 బుక్స్ ఉండాలి నీవి. Telugu copy writing, English copy writing.
లేవు, నువ్వు ఒక్క తెలుగు ఒక్కటే కొనినావు, తెలుగునే కొన్నావు.
లేదు లేదు లేదు, నాకు గుర్తున్నాయి.
లేదు లేదు,
సరళ పదాలు, వాక్యాలు అవన్నీ ఉన్నాయి కదా అమ్ములు. తెలుగు కాపీ రైటింగ్ ఇంగ్లీష్లో కూడా ఉన్నాయి.
తెలుగులో అవన్నీ అలా
హిందీ కూడా ఉన్నాయి.
ఆహా,
No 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 cheat.
అయితే నాకు వెతికి తెలుగు ఇష్టం వచ్చని రెండు ఉండాలి కదా, వెతికి.
సరే ఓకే అండి, this is the video. చూసారు కదా, పిల్లలతో మాట్లాడుతుంటే టైమే తెలీదు, టైం అంతా గడిచిపోతూ ఉంటుంది వీళ్ళతో ఉంటే. సో ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు మాత్రం ఈ పిల్లలతో అస్సలు టైం వేస్ట్ చేసుకోకండి, తొందరగా పడుకోబెట్టి హాయిగా చదువుకోండి, ఓకేనా? Thank you for watching అండి. If you like this video please చెప్తారా? చెప్పండి.
Thank you for watching this video.
Thank you for watching this video. If you like this video, please like, share and don't forget to subscribe our channel Enlighten Amulya.
This video, please like, share, comment and don't forget to subscribe our channel Enlighten Amulya.
Thank
Thank you.
Thank you.
you. Subscribe చేసుకోండి,
Please
Please.
subscribe చేసుకోండి
చేసుకోండి.
ప్లీజ్.
బాయ్.
బాయ్.